నేను ప్రధానమంత్రిని అయినంటే అంబేద్కర్ కారణం, లేకపోతే నేను కాను.
అదే ఇందిరాగాంధీ కూడా సార్, ఇందిరాగాంధీ కూడా ఒక మాట చెప్పింది, నేను విధవరాలను అయితే హిందువుల గుడిలకు ముఖ్య కార్యక్రమానికి ముందు ఉండనిత్తలేరు, కానీ అంబేద్కర్ రాజ్యాంగం ద్వారా నేను ప్రధానమంత్రి అయినా అని తమిళనాడులో చెప్పింది ఆమె.
అందుకోసమే అంటే
కాదు మోహన్ రావు అన్న,
తమిళనాడు ఓపెన్ స్పీచ్ చెప్పింది.
నేను అందుకోసం ఏ కులానికి చెందిన వ్యక్తి కాదు అంబేద్కర్ అనేది అర్థం చేసుకున్నాను అని చెప్తున్నాను అంతే.
నీవు అంటున్నావు చిన్న ఇట్లా అంటున్నాడు ఆవేశంగా అని అంటున్నావు. నేను చెప్పేది నువ్వు, మేము ఓట్లు వేసి కాంగ్రెస్ పార్టీని గెలిపించిన ఘనత మాలలది.
అన్న
నువ్వు మాలలు అయితే మీ కృష్ణ మాదిగ సోదరుడు ఏమన్నాడంటే బీజేపీకి వేయకపోతే నేను చచ్చినట్టే ఒట్టన్నాడు.
ఉందని తప్పేముంది?
నీవు వచ్చి కాంగ్రెస్ పార్టీ మీద డాగులేస్తావు చేయమని అది చట్టం చేసుకపోతుంది. అదేవిధంగా మోడీ మీద డాగులే మోడీ చేస్తాడు. అరే
డాగులేసుడు అద్దు మనకు అన్న, డాగులు మోడీ మీద వేయద్దు, రేవంత్ రెడ్డి మీద వేయద్దు. మనం డాగులు వేసేది లేదు. మనం పని వాళ్ళతో పని చేయించుకోవాలి, మన నాయకత్వం బలపడాలి, మన జాతి బాగుపడేటట్టు చేయాలి. కానీ ఇప్పుడు మోడీని తిడతాం ఏమొస్తుంది, రేవంత్ రెడ్డిని తిడతాం ఏమొస్తుంది?
ఏమొస్తుంది? అదే నేను అంటున్నా, నువ్వు ఏటికి చేయవు
చట్టాన్ని ఇప్పుడు జడ్జిమెంట్ వచ్చింది, అమలు చేపించుకోవాలి. ఇక ఒకడు అంటాడు ఏ ఇది కావాలనే బీజేపీ వాళ్ళు అట్లా జడ్జిమెంట్ ఇప్పించిర్రు అని ఒకడు అంటాడు. అవన్నీ మనం పట్టించుకోం. జడ్జిమెంట్ వన్స్ ఫర్ ఆల్ వచ్చింది, దానికి అనుగుణంగా నడుచుకోవాలి, అంతే తప్ప మనిషి కోతి మాట్లాడతారు. నేనేమంటున్నా, దయచేసి తప్పు పట్టుకోకూరి. ఈ జాతిలో పుట్టిన మాదిగ బిడ్డలు కానీ మాల బిడ్డలు కానీ చదువుకున్నామని అనుకునే వాళ్ళు దేశ సంపదను సృష్టించే ఈ వర్గాలు ఏవైతే ఉన్నాయో, ఎస్సీ లిస్టెడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో, మన దగ్గర 39 ఉన్నాయి, 59 ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. ఓ కులం ఇప్పుడు కర్ణాటక పోతే లంబడోళ్ళు ఎస్సీలలో వస్తారు, ఇట్లా రకరకాలు ఉన్నాయి, చెప్తూ పోతే ఒడవది. కాబట్టి నేనేమంటున్నా, దయచేసి ఈ యొక్క చట్టం ప్రకారం అందరికీ అమలైతే అందరికీ లాభం. అది కూడా నాకు చారాన మందం వస్తుంది అనుకో, రాని నీకు రూపాయి వస్తుంది, రాని నువ్వు 100% బాగుపడు, నాకు అభ్యంతరం లేదు. కానీ దాన్ని అమలు చేసే కొరకు మనం రేవంత్ రెడ్డి గారికి సహకరించాలి. ముఖ్యమంత్రికి రెండు అంటే ఇప్పుడు మేజర్ వర్గాలు మాలోళ్ళే మాదిగోళ్ళే అని మనం అనుకుంటున్నాం. ఈ రెండు వర్గాలకు సహకరించాలి. మనకన్నా కిందోనికి మనలాంటి ఫలాలు పొందే విధంగా మనం ప్రయత్నం చేయాలని చేతులెత్తి జోడిస్తా ఉన్నా, అంతే.
అన్న. నేను ఒక దయచేసి చెప్తున్నా, ఏంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 59 కులాలను పెట్టి రాజ్యాంగం రాసిండు.
ఒకటి
రాజ్యాంగం రాసి బాగా డెవలప్ కాండి అని చెప్పిండు. కానీ మీరు ఇడిపోండ్రి, మీరు చెడిపోండ్రి అని
విడిపోమని ఆయన అనలేదు. ఇప్పుడు విడిపోతలేమన్నా అన్న, విడిపోతలేము.
అందరు రెండు కళ్ళలాగా చూసిండా లేదా?
ఇప్పుడు అన్న ఒక్క మాట చెప్తేనే, ఒక్క మాట ఒక్కటే సెకండ్. ఇప్పుడు మా అయ్య పోంగా పోంగా 4 ఎకరాల భూమి మాకు ఉండిపోయింది. మా అన్న నేను నలుగురం ఉన్నాం. మనిషికి ఎకరం తీసుకుందామా, నాకు చదువు వస్తుంది, వకీళ్ళు ఉన్న 4 ఎకరాలు నేనే తీసుకో అన్న.
నేను చెప్తాను అన్న, ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు.
చెప్పు నువ్వు ఒక్క మాట చెప్పు. అంబేద్కర్ ఏం చెప్పిండు?
తండ్రికి ఇద్దరు కొడుకులు ఉన్నారు.
ఒక్క నిమిషం మోహన్ గారు.
అంబేద్కర్ ఏం చెప్పిండు?
అన్న అన్న నా మాట విను, నువ్వు చెప్పినావు.
సమానంగా బతుకమంటాడు,
నా మాట విను. తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటే ఓ కొడుకుకు ఓ ఎద్దు ఇచ్చిండు, ఓ కొడుకుకు ఓ ఎద్దు ఇచ్చిండు, ఓ కొడుకు 2 ఎకరాలు ఇచ్చిండు, ఓ కొడుకు 2 ఎకరాలు ఇచ్చిండు, ఓ 4 తులాల బంగారు ఓ కొడుకు ఇచ్చిండు, ఓ కొడుకు 4 తులాల బంగారు ఇచ్చిండు.
బలం ఉంటుంది లేనిడా
బాయికాడికి వచ్చిండ్రు. బాయికాడికి వచ్చి పంచునా ఆట అన్నారు. పంచ అంటే బాయిల నడి బాయిలా నువ్వు దారం పెట్టడానికి వస్తుందే, ఏ పెట్టడానికి వస్తుంది? ఏమైనా ఆ బావి పూడిక తీసి బందోబస్తు చేసి నీళ్లు మంచిగా తేటగున్నాయి అందరు తాగాలరా నాయన, మీరు డెవలప్ కాదని చెప్పింది. బాయిని వచ్చు, నువ్వు నడిబాయిలా తాడేసి వస్తావా? అదే ఇది వర్గీకరణ అనేది కూడా షార్ట్ కట్ల నువ్వు చెప్పిన దానికి నేను చెప్పినా
అన్నా. ఇప్పుడు మేము అంబేద్కర్ ను తప్పు పట్టేటోడు ఈ ప్రపంచంలో ఎస్సీలు లేరు, బీసీలు లేరు, ఏ వర్గం లేదు.
లేరు
అంబేద్కర్ యొక్క రాజ్యాంగాన్ని పూర్తిగా చదివిన వ్యక్తులుగా మనకు మనమే మనం ఒక్కటై ఉండి ఇప్పుడు ప్రైవేట్ లో రిజర్వేషన్ కావాలని అది పోరాటం చేయాలి మనము.
అన్న. ఈ బాయిని వంచుతావా చెప్పన్నా?
అన్న సాధించుకుంటే 10 మందికి ఉద్యోగాలు వస్తాయి. అది అని ఈ 15 నాళ్ళనే రింగ రింగ తిరిగి మనం మనమే ఎందుకు ఒకరికొకరు కించపరచుకుంటూ, దయచేసి ఒకరు వ్యక్తిగతంగా కించపరచుకోకండి.
కాదు కాదు, ఈ బాయిని వంచుతావా?
సమాజం కొరకు మనం అంతా రిజర్వేషన్ విధానంలో మనం ఎంత మనకంత, మనం ఎంత మనకంత.
అంటే మోహన్ అన్న ఇక్కడ అంతే అంతే.
యా దత్తాత్రేయ గారు.
అయితే ఇక్కడ మోహన్ అన్న గాని.